Gandhi global family Gandhi Gyan ప్రతిష్టన్ స్వర్ణోత్సవాల సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు స్వదేశీ మేళను డైన్ ఇన్ హోటల్ ఆవరణలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి చీఫ్ అడ్వైజర్ శ్రీ ఎంవి గోనారెడ్డి, నీరుడు దయాకర్ రెడ్డి, కార్యక్రమ కన్వీనర్ యానాల ప్రభాకర్ రెడ్డి.
కార్యక్రమం అనగానే అది అద్భుతమైనటువంటి కార్యక్రమంగా చిరస్థాయిలో నిలబడే విధంగా ఇటు ప్రజలు కావచ్చు, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యంగా మన యొక్క ప్రెస్ మిత్రులు 100% సహకరిస్తారనేది ఇది వాస్తవమైన మాట.
హలో సార్, సీను. డైనింగ్ ప్రెస్ మీట్ అవుతుంది, క్లాక్ మీట్ అవుతుందా? డైనింగ్ క్లాక్ టవర్
మీ అందరికీ కూడా ఒక్కసారి గుర్తు చేయడం కోసం చెప్తా ఉన్నా, అక్టోబర్ 2, 2018 అనుకోకుండా 10 రోజుల ముందే అనుకొని 150 జయంతి ఉత్సవాల్ని రాష్ట్ర వ్యాప్తంగా మన నల్గొండ పట్టణంలో ఎల్జీ కళాశాలలో ప్రారంభించడం జరిగింది.
అంటే స్టార్ట్ అయింది.
మరి నల్గొండలో ప్రారంభించినప్పుడు విశేషంగా మేము ప్రెస్ మిత్రులకు వాస్తవంగా చెప్పడానికి కూడా టైం దొరకనటువంటి సమయంలో మీరంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అది లైవ్ కావచ్చు అండి, మెయిన్ పేపర్లు కావచ్చు అండి, ప్రతి ఒక్కరు కూడా దానికి స్పందించి ఆ కార్యక్రమానికి స్పందించి చాలా బ్రహ్మాండమైనటువంటి మెసేజ్ ఇచ్చినందుకు మరొకసారి 7 సంవత్సరాలైనా అది మర్చిపోలేనటువంటిది. కాబట్టి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 గాంధీజీ విగ్రహాల ప్రదర్శన అంటే అందరూ గాంధీజీ విగ్రహాలు అనగానే విగ్రహాల వైపే ఆలోచిస్తున్నారు. విగ్రహం అనేది ఒక ప్రతీక. ఆ విగ్రహం చూడగానే గాంధీజీ యొక్క విజ్ఞానం కనపడే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పిల్లగాడి నుంచి పెద్ద మనిషి వరకు మన యొక్క గాంధీజీ యొక్క విజ్ఞానాన్ని ప్రజలందరికీ తెలియడం కోసం ఆ విజ్ఞానం కనుక అందిపుచ్చుకున్నట్లయితే మన ఏదైతే ఐక్యరాజ్య సమితి సూచించినటువంటి 17 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఏవైతున్నాయో వాటిని పబ్లిక్లోకి తీసుకెళ్లి శాంతియుతమైనటువంటి సత్యము అహింసా మార్గంలో సుస్థిర అభివృద్ధి కొరకు చేసేటువంటి ప్రయత్నం. దానికి తోడు మనం గత ఎన్ని సంవత్సరాలు చేస్తున్న విషయం నల్గొండ ప్రెస్ మిత్రులకే బాగా తెలుసు, అక్కడ జరిగే కార్యక్రమాలు. దీనికి అనుకూలంగా ప్రభుత్వం కూడా, నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా దీనికి అనుగుణమైనటువంటి నిర్ణయం తీసుకోవడము మా అందరికి కూడా ఎంతో బలాన్ని ఇచ్చింది. పోయిన సంవత్సరం డిసెంబర్ 22, 15 నుంచి 22 మధ్యన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రపంచంలోనే ఎత్తైన గాంధీజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి గాంధీజీ యొక్క విజ్ఞానాన్ని విశ్వవ్యాప్తం చేస్తామని చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేయడము, ఆ ప్రయత్నంలో ఇప్పుడు సుమారు 200 ఎకరాల భూమిని లంగర్హౌస్లో ఉన్న దగ్గరలో ఉన్నటువంటి బాపుఘాటి పరిసర ప్రాంతాల్లో ఆ స్థల సేకరణ చేయడము, దానికి ఒక మోడల్ ఏ విధంగా ఉండాలి విజ్ఞాన కేంద్రం అనేది అది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ టైటిల్ మన 2017లోనే గాంధీజీ విజ్ఞాన కేంద్రాల కమిటీ అని మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ తీసుకున్న నిర్ణయానికి అదే టైటిల్ ఈ రోజు ప్రభుత్వం తీసుకున్నందుకు మీ అందరూ చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. దానికి అనుగుణంగానే డిసెంబర్ 15 20 మధ్యన వారు స్టేట్మెంట్ ఇస్తే 22వ తారీఖు నాడు గతంలో యాదగిరిగుట్టలో జరిగిన ప్రోగ్రాంలో ఇవి సేమ్, ఇది 1 ఫీట్ విగ్రహం, 500 విగ్రహాలని సామూహికంగా ప్రదర్శించి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి సంఘీభావం తెలపడం జరిగింది. అదే వేదిక మీద రాష్ట్రం అంతా, అంటే ఎప్పుడైతే మన ప్రభుత్వం ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తుందో, ఏ రోజైతే ప్రారంభోత్సవం చేస్తుందో ఆ తేదీ లోపల 1,00,000 గాంధీజీ విగ్రహాలను ప్రజల భాగస్వాములను చేసి ప్రజల ద్వారా స్వీకరించి వాటిని ఆ ప్రోగ్రాం హైదరాబాద్ ప్రదర్శన ఏర్పాటు చేసిన తర్వాత వీటిని ప్రతి కార్యాలయంలో ప్రభుత్వ, ప్రైవేటు, విద్యా సంస్థలు అన్ని కార్యక్రమాలు, ఇటు పోలీస్ స్టేషన్లు, లైబ్రరీలు అన్నింటిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల టేబుల్ పైన పెట్టుకునే విధంగా ఈ 1 ఫీట్ విగ్రహాలని పంపిణీ కార్యక్రమం చేయాలి, గాంధీ యొక్క విజ్ఞానాన్ని విస్తృతం చేయాలని ఒక సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ నెల 30వ తారీఖు నాడు జరిగే కార్యక్రమానికి కన్వీనర్గా నేను ఈ కార్యక్రమం మొత్తం కూడా నేను ముందుండి చూసుకుంటా, ఈ కార్యక్రమాన్ని మొత్తం అందరినీ సమన్వయపరచుకొని ఈ యొక్క విజ్ఞాన కేంద్రాన్ని, ఈ యొక్క విజ్ఞానాన్ని నా వంతు బాధ్యతగా నేను కూడా చేస్తానని చెప్పి నీరుడు దయాకర్ రెడ్డి గారు ముందుకు రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మీకు పరిచయం చేస్తూ మీరు ఈ కార్యక్రమానికి, ఈ నెల ఇక్కడ జరిగే కార్యక్రమానికి వారి కన్వీనర్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా గతంలో సహకరించినట్టే ఇక ముందు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరంతా సహకరించాలని ఎట్లా సహకరిస్తున్నారు దానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక ముందు కూడా మీరు తప్పకుండా అదే విధంగా సహకరిస్తారని, సహకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ కన్వీనర్ నీరు దయాకర్ రెడ్డి గారు కార్యక్రమం యొక్క వివరాలని అందించడం జరుగుతుంది. మరి మాకు మీ అందరు కూడా తెలుసు, మా అందరికి పెద్దది.
సందర్భంగా మరి 30వ తేదీ నాడు మన నల్గొండ పట్టణంలో ఎన్జీ కళాశాలలో నిర్వహించ తలపెట్టిన 1,00,000 గాంధీ విగ్రహాల ప్రదర్శనకు ఈరోజు ప్రెస్ మీట్కు హాజరై మరి అధ్యక్షత వహిస్తున్న యానాల ప్రభాకర్ రెడ్డి గారు, మరి గౌరవాధ్యక్షులు విద్యావేత్త గోనారెడ్డి గారు, అదేవిధంగా నల్గొండ జిల్లా ఈ ప్రోగ్రాంకు కన్వీనర్ దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా సహచర మిత్రులందరికీ, అదేవిధంగా మా ప్రోగ్రాంలను కానీ ఏ ప్రోగ్రాంలు కానీ మీరు ముందుకు తీసుకుపోయే ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం.
నేనేమన్నా కొత్త తమిళ గుర్తుండడానికి.
అదేవిధంగా నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గాంధీ గారు అంటే భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చి పెట్టిన గొప్ప వ్యక్తిగా మనందరికీ తెలుసు, ప్రతి వ్యక్తికి కూడా తెలుసు. కానీ ఆయన కొన్ని సుస్థిర అభివృద్ధి అనే ఇంతకుముందు మనం విన్నాం కదా, సుస్థిర అభివృద్ధికి సంబంధించిన 17 సిద్ధాంతాలు, 17 సూత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకుపోవాలి అని చెప్పేసి ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల తరపు నుంచి ప్రతి జిల్లాలో కమిటీలు వేసి అక్కడ ప్రచారం చేయడం, కార్యక్రమాలు చేయడం, గాంధీ విగ్రహాలను ప్రదర్శింపజేయడం, ఆ వ్యవసాయం మీద తరగతులు నిర్వహించడం, ఇట్లాంటి కార్యక్రమాలను ఎన్నింటినో మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల నుంచి నిర్వహించడం జరుగుతుంది. మరి మేము కూడా, అంటే నేను, నా పేరు నాగమణి రెడ్డి, జ్యోతి, అరుణ, తను రాధిక, మేమందరం కూడా ఒక 8-9 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో మేము పనిచేస్తున్నాం. చేయగలిగిన కాడికి మా శక్తి వంచన వరకు మేము పనిచేస్తూ ఉన్నాం. మరి రేపు జరగబోయే 30వ తేదీ నాడు జరగబోయే లక్ష విగ్రహాల ప్రదర్శనను మేమందరం సహకారం చేసుకుని ఒకరికొకరు, మరి మీ సహకారం ఉంటేనే ప్రజల్లోకి ఏది వెళ్ళాలన్నా, ఈ విషయాలు ఏది పోవాలన్నా మీ వల్లనే అది సాధ్యం. కాబట్టి మీరు హృదయపూర్వకంగా మమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాలని. మరి అదేవిధంగా 2018లో కూడా మనం 1,00,000 మంది విద్యార్థుల చేత, 5,500 మంది విద్యార్థుల చేత గాంధీ వేషధారణ నిర్వహించి మరి గిన్నీస్ రికార్డు చేయడం జరిగిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజు ఏ విధంగా అయితే మనం సక్సెస్ చేసుకున్నామో ఈ ప్రోగ్రాం కూడా మీ అందరూ మనం, మేము, మీరు కలిసి ఈ విజయవంతం చేసుకుందాం అని చెప్పి అందుకు మీ సహకారం తప్పకుండా ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ కృతజ్ఞతలు.
గత 50 సంవత్సరాలుగా రాష్ట్రం మన తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్నో కార్యక్రమాలు రైతులకు, విద్యార్థులకు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. సో అందులో భాగంగా మన నల్గొండలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టాన్ని కూడా మనం లిఖించడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ముఖ్యంగా గాంధీజీ ఇచ్చినటువంటి ఐడియాలజీని ఈరోజు పబ్లిక్లో తీసుకుపోవడానికి మనం ముఖ్యంగా చూసినట్టయితే భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ తీసుకున్నది కూడా గాంధీ ఐడియాలజీ. స్వదేశీ వస్తువులు వాడండి అని ఈ మధ్యకాలంలో మన స్వతహాగా మన భారత ప్రధాని ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఎందుకంటే మన భారతదేశం పురోభివృద్ధి అభివృద్ధి చెందడానికి నిర్దేశించినటువంటి లక్ష్యాలు గాంధీజీ ఏనాడు ఆయన జైల్లో కూర్చొని రాసినటువంటి ఇది మన ప్రకృతి వైద్యం కానీ, ప్రకృతి వ్యవసాయం కానీ, ఇలా భారతదేశం ఆరోగ్యవంతులుగా ఉండాలంటే గాంధీజీ ఎన్నడో ఆ జైల్లో ఉన్న రోజే ఆయన ప్రకృతి వైద్యం గురించి ఒక పుస్తకమే రాయడం జరిగింది. కాబట్టి అటువంటి విజ్ఞానాన్ని మనం పబ్లిక్లోకి విస్తృతంగా తీసుకుపోవాలంటే ఇలాంటి సంస్థలు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారానే పబ్లిక్లోకి వెళ్తుంది. మరి అది పబ్లిక్లో పోవాలంటే మీరు వారధిగా ఉన్నటువంటి మీడియా వాళ్ళు చేస్తేనే మీ కృషి ఎక్కువ ఉంటుంది. ఇందులో మీరు చేసే కార్యక్రమం వరకే కానీ అది పబ్లిక్లో తీసుకుపోవాల్సిన బాధ్యత, రెండోది ఆ తీసుకుపోయే విధానం మీ నుంచే ఉంటుంది కాబట్టి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 30వ తారీఖు నిర్వహించే కార్యక్రమం మనం గతంలో ఎన్జీ కాలేజీలో నిర్వహించిన కార్యక్రమానికి దానికంటే ఒక రెండు మూడింతలు ఫలితం వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ నెల రోజులు దీన్ని పబ్లిక్లో విస్తృతంగా తీసుకపోతే ఆ కార్యక్రమం విజయవంతమవుతుంది. దానికి మీ అందరు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల తెలంగాణ రాష్ట్ర సేంద్రియ వ్యవసాయ విభాగం కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. అలాగే మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల స్వర్ణోత్సవాల సందర్భంగా 1,00,000 విగ్రహాల సేకరణ ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా సంస్థల ద్వారా చేపట్టాం. ఆ రకంగా గాంధీజీ గారు ఏదైతే మనకు అందించిన గొప్ప నినాదాలు ఉన్నాయో, సుస్థిర విజ్ఞాన సదస్సు, విజ్ఞాన అభివృద్ధి, స్వావలంబన, స్వదేశీ విజ్ఞానం, సుస్థిర సేంద్రియ వ్యవసాయం, అలాగే సుస్థిర విద్యా విధానం, వీటన్నిటిని కూడా మా నినాదంగా చేసుకొని గత 50 సంవత్సరాలుగా ఈ సమాజానికి ఒక అద్భుతమైన విషయాన్ని అందిస్తున్న సంస్థ ఏదైతే ఉందంటే అది గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థలు. ఆ రకంగా మా యొక్క ఈ యొక్క 1,00,000 విగ్రహాల సేకరణలో భాగంగా మేము జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో ఈ యొక్క స్వదేశీ మేళాలను అలాగే విజ్ఞాన సదస్సును నిర్వహించే క్రమంలో మేము ఈ నెల 30వ తారీఖు నాడు ఈ నల్గొండ జిల్లా కేంద్రంలో ఒక పెద్ద గాంధీజీ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి కన్వీనర్గా నీరుడు దయాకర్ రెడ్డి గారు ఈరోజు వారిని సంస్థలు ప్రకటించడం అనేది మన అందరం కూడా హర్షించదగ్గ విషయం. ఆ రకంగా మా యొక్క గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థల ఆధ్వర్యంలో ఇంకా రాబోయే రోజుల్లో ఈ 1,00,000 విగ్రహాల ఏదైతే సేకరణ ఉందో ఈ 1,00,000 విగ్రహాలని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో, ప్రతి ప్రైవేట్ కార్యాలయంలో, ప్రాథమిక పాఠశాలలో, ఉన్నత పాఠశాలలో, కాలేజీల్లో, కార్పొరేట్ స్థాయి సంస్థల్లో కూడా ఈ విగ్రహాలని ప్రతిష్ఠించే, విగ్రహాలని వారికి అందించే కార్యక్రమాన్ని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టాం. ఆ రకంగా సమాజం కూడా మాకు సంపూర్ణ సహకారాలు అందించాలని కూడా ఈ వేదిక ద్వారా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎక్కడ నిర్వహిస్తారు సార్ నల్గొండలా కార్యక్రమం?
ఇప్పుడు ఈ 30 నల్గొండ NG college
NG college grounds.
మంత్రులను ఎవరు పిలుస్తుర్రా? రాష్ట్ర మంత్రులను ముఖ్య అతిథులుగా
పిలుస్తుంది.
పిలుస్తాం.
ఎవరు పిలుస్తారు?
మంత్రి గారు వెంకటరెడ్డి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు అండ్ కోదండరెడ్డి గారు.
అన్న పట్టుకున్నా.
బొమ్మపాల గిరిబాబు గారు రేపు 30న నల్గొండ నిర్వహించే కార్యక్రమం కన్వీనర్ దయాకర్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరికీ నమస్కారం. మహాత్మా గాంధీ అంటేనే ఒక మహత్తరమైన పదం అది. ఈరోజు భారతదేశంలో ఎన్ని రాజకీయాలు ఉన్నా కూడా మహాత్మా గాంధీ అంటే అభిమానించిన వ్యక్తి ఉండరు. అటువంటి మహాత్మా గాంధీ ప్రతినిత్యం మన ముందు ఉండాలని మహాత్మా గాంధీ యొక్క 1,00,000 విగ్రహాల సేకరణ ఆలోచన మన ప్రభాకర్ రెడ్డి గారికి రావడం గొప్ప విషయం. దాంట్లో భాగంగా ఇప్పటికీ 20,000 విగ్రహాలు రెడీ అయ్యాయి. ఈ విగ్రహాలని దాతల సాయంతో సేకరించి 1,00,000 విగ్రహాలతోటి పెద్ద ఎత్తున హైదరాబాద్లో ప్రదర్శన నిర్వహించాలనేది వారి సంకల్పం. దానిలో భాగంగానే నల్లగొండ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో గాంధీ విగ్రహాల ప్రదర్శనతో పాటు గాంధీ ఆశయాలని ప్రజలకు గుర్తు చేసే విధంగా వివిధ పాఠశాల విద్యార్థులకు, కళాశాల విద్యార్థులకు, తర్వాత కుటుంబ సభ్యులకు అందరికీ కూడా గాంధీ గొప్పతనాన్ని ఎప్పుడు కూడా మనం నెమరు వేసుకునే విధంగా ప్రతినిత్యం, ఎందుకంటే ఆ గాంధీ విగ్రహాన్ని చూడగానే మనలో సద్భావన కలుగుతుంది. గాంధీ ప్రపంచానికి ఇచ్చినటువంటి అహింసావాదము, సత్యం పలకవలను, ఇలాంటి కొన్ని నిరాయుధీకరణ గొప్ప గొప్ప పోరాటాలు చేశారు. మహాత్మా గాంధీకి భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో అనేక, నిన్ననే మనం చూసాం, పుతిన్ కూడా మహాత్మా గాంధీ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మహాత్మా గాంధీని గౌరవించుకోవడం అంటే మన భారతీయ సంస్కృతిని మనం గౌరవించుకుంటున్నట్టు. మరి ఈ సందర్భంగా గోనారెడ్డి గారి దృష్టి కూడా మరొకటి ప్రోగ్రాం చేస్తున్నాము. వాటితో పాటు ముఖ్యంగా విద్యార్థుల పాఠ్యపుస్తకాలలో గాంధీ బోధనలు ఉండాలి కంపల్సరిగా. 6వ తరగతి నుంచి 10వ తరగతి పుస్తకం, ఇంటర్మీడియట్ పుస్తకం, డిగ్రీ పుస్తకాలలో గాంధీజీ యొక్క పాఠ్యాంశం వివిధ అంశాలపై ఆయన చెప్పినటువంటి చాలా విషయాలు చెప్పాడు మహాత్మా గాంధీ. అవన్నీ కూడా మరి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ అనేక సదస్సుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. దీనికి రాష్ట్ర అధ్యక్షులు గుణ రాజేందర్ రెడ్డి గారు విశేషంగా కృషి చేస్తున్నారు. వారికి కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ 30 నాడు జరిగే యొక్క మేళ, మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జరిగే ఒక మేళకి మనం ఒక మంచి పేరు పెట్టుకొని ఏమేం చేస్తే బాగుంటుందో మీకేమైనా ఆలోచనలు కూడా తెలిస్తే తప్పనిసరిగా మీడియా మిత్రులు మేధావులు కాబట్టి మీ ఆలోచనలు కూడా మాకు ఇచ్చినట్లయితే అవన్నీ కూడా క్రోడీకరించి ఆ ప్రోగ్రాన్ని డీటెయిల్గా డిజైన్ చేసి 2-3 రోజుల్లో మీకు బ్రోచర్ కూడా రిలీజ్ చేయబోతున్నాం. ఆ తర్వాత పోస్టర్ ఒకటి పోస్టర్ ఆవిష్కరణ ఉంటుంది. గాంధీజీ విధానంలో స్వదేశీ క్రీడలు కూడా ఒక భాగం కాబట్టి క్రీడల్ని కూడా కొన్ని స్వదేశీ క్రీడలు ఎన్నుకొని వాటిని కూడా నిర్వహించాలి. ఇది ఒక్కరోజు ప్రోగ్రాం కాదు, 30 తారీఖు వరకు మధ్య మధ్యలో కొన్ని ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. దీనికి మా కోనారెడ్డి గారు ప్రధాన సలహాదారుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఈ సందర్భంగా మిత్రులందరికీ మరొకసారి కృతజ్ఞతలు. Thank you.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, గాంధీ సంస్థలు, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయం గాంధీ సంస్థలతో మమేకమై రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమాలు మీకు అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవల సూర్యాపేటలో జరిపినటువంటి రైతు దినోత్సవం, ఆ దినోత్సవంలో 2000 గాంధీ విగ్రహాలు ప్రదర్శించడం, ఆదర్శ రైతులు ఏ విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి, ఇది ఎందుకు చేపట్టడం జరిగింది అంటే, గాంధీజీ స్వాతంత్రం రాకముందుకే స్వాతంత్రం కోసం మాత్రమే కాకుండా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా ఈ దేశం ఏ విధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ దశలో పరిగెత్తాలి అంటానికి ఆయన కొన్ని సూచనలు చేశారు. వాటిని మర్చిపోకుండా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి, ప్రజలకు కూడా తెలియజేసే విధంగా గాంధీ సంస్థలు చాలా కార్యక్రమాలు చేపట్టినాయి. మీ అందరి సహకారంతో నల్గొండలో 150వ సంవత్సరం జయంత్యోత్సవాలు, గాంధీజీ యొక్క జయంత్యోత్సవాలు చాలా ఘనంగా చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా అది ప్రవేశించడం జరిగింది. అదే స్ఫూర్తితో మళ్ళీ ఈ నెల చివరిలో జనవరి 30లో రాబోయే కార్యక్రమం కూడా చాలా గొప్పగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాం. స్టాల్స్ ఉంటాయి. గాంధీ సిద్ధాంతాలకు అనుగుణంగా వివిధ ప్రజలు చేపట్టిన కార్యక్రమాలు, వాటి ప్రదర్శన కూడా ఉంటుంది. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అందరికంటే ముందు మీ అందరి సహకారం మాకు అవసరం. కాబట్టి మీ అందరినీ అభ్యర్థిస్తూ ఆ కార్యక్రమ వివరాలన్నింటినీ కూడా కన్వీనర్గా దయాకర్ రెడ్డి గారిని వివరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నాను. అదేవిధంగా నల్గొండలో జరగబోయే జనవరి 30వ తారీఖు రోజు అంటే గాంధీజీ వర్ధంతిని స్మరించుకుంటూ ఆయన ఆశయాలని, ఆయన ఏదైతే కోరుకున్నారో దానికి సంబంధించిన విషయాలని చేయాలని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముందుగా మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు గోనారెడ్డి సార్ గారికి అలాగే సహచర మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ నెల తలపెట్టినటువంటి జనవరి 30వ తారీఖు గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకొని ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ని నిర్వహించాలని నిశ్చయించడం జరిగింది. దానికి మీ అందరి సహకారం మాకు కావాలని, ఎందుకంటే మేము ఎంతమంది మాట్లాడుకున్న నాలుగు గోడల మధ్యలో దీన్ని ఎలా చేయాలి, ఏం ప్రోగ్రామ్ చేయాలి, కానీ దీన్ని విస్తృతంగా ప్రజలకి అంటే మా యొక్క ఆశయాలను మేము చేసే ప్రోగ్రామ్స్ని మీ వంతుగా మీ సహకారాన్ని అందిస్తూ అందరికీ చేరే విషయం చేరాలంటే మీ ద్వారానే అది సాధ్యం. సో మీ అందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటూ, గాంధీజీ యొక్క విగ్రహం అంటే విగ్రహమే కాకుండా విజ్ఞానాన్ని కూడా మనము ఆయన ఆ గాంధీ విగ్రహం రూపంలో తీసుకెళ్లాలని. స్వాతంత్రం రావడమే ముఖ్యం కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనిషి మనుగడ ఎట్లా ఉండాలి, స్వావలంబన ఎట్లా ఉండాలి. తర్వాత ఏంటంటే మనం మార్పు అనేది, మార్పు కావాలంటే ఫస్ట్ మనం మారాలనే సిద్ధాంతం గాంధీజీ గారిది. రెండవది మన ఈ ప్రోగ్రామ్ని, గాంధీ సిద్ధాంతాలని ఒక నల్గొండకే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. గతంలో ఖమ్మంలో జరిగింది. మన రీసెంట్గా రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని నకిరేకల్లో కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో వివిధ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఒక దంపతులని పిలిపించి వాళ్ళకి సన్మానం చేసి షీల్డ్ బహుకరించడం కూడా జరిగింది. సో గాంధీ యొక్క సిద్ధాంతాలని ఇప్పుడు మనం మళ్ళీ పునరావృతం చేసుకుంటూ వారి ఆశయాలను మళ్ళీ గ్రాస్ రూట్లో తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కావున రైతు అంటే గాంధీజీ గారు వ్యవసాయాన్ని ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం మనకు ఎంత ఇంపార్టెంట్, కొంత పబ్లిసిటీ అయినా కానీ కొంత అసలు విషయం ఏందనేది మీకు మాత్రమే తెలుసు ఆ విషయంలో. కానీ అప్పట్లోనే చంపారన్ ఉద్యమం చేస్తున్నప్పుడు నీలి మందు విషయంలో ఆ రోజే గాంధీజీ గారు ఫైట్ చేశారు. కానీ ఈ రోజు అది ఇంకా మనల్ని పట్టి పీడిస్తూనే ఉంది ఆ విషయంలో. ప్లస్ స్వదేశీ ఉద్యమం ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థ మనకు దక్కాలి. మనకు ఆర్థిక వ్యవస్థ మనకు దక్కాలంటే మన వస్తువులు వాడినప్పుడే మనకి ఇక్కడ ఉన్న చిన్న రైతులు కానీ కుటీర పరిశ్రమలు కానీ బాగుపడతాయి. ఆ ఉద్దేశంతో స్వదేశీ ఉద్యమం అన్నారు. ఇతర దేశాల వస్తువులు మనం ఎక్కువ వాడితే ఏమైతుంది, మన ఆర్థికం మొత్తం ఆ కంట్రీస్ పోయి వాళ్ళు బాగుపడతారు. అప్పుడు మనకు ఆర్థికంగా మనం దెబ్బతింటున్నాం కాబట్టి స్వదేశీ ఉద్యమం మనకి ఇంపార్టెంట్ అని చెప్పారు. తర్వాత స్వచ్ఛ భారత్ అంటే మనం ఆశ్రమాలు అంటే ఏంటి, ఇప్పుడు లైక్ మిలిటరీ ఉంది, మిలిటరీ ఏరియాస్ ఎంత క్లీన్గా ఉంటాయి, వాళ్ళు ఎంత స్వచ్ఛతంగా ఉంటారు. అందుకు ఆశ్రమాలు కూడా అప్పుడు పెట్టేసి వాళ్ళు నీట్గా ఉంటూ అహింసను పాటిస్తూ సత్యాన్ని పాటిస్తూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే అదొక దేవాలయం ఆశ్రమాన్ని భావించారు కాబట్టి అక్కడ ఉంటే అవి పాటించాలి, అట్లా మనకు డెవలప్ అవుతుందని వాళ్ళు అట్లా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ మళ్ళీ మనం ఒకసారి పునరావృతం చేసుకోవాలని చెప్పేసి మేము ఈ గాంధీ సంస్థల ద్వారా రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాలు తిరిగి చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన నల్గొండ పట్టణంలో గతంలో చేసిన దానికంటే ఇంకా రెండింతలు ఎక్కువ చేయాలన్న ఉత్సాహంతో ఈ ప్రోగ్రాం చేయాలని నేను ముందుకు రావడం జరిగింది అందరి సహకారంతో. సో దీన్ని ఆ రోజు అన్ని స్టాల్స్ ఉంటాయి, డ్రగ్స్ మీద ఉంటాయి, వ్యాయామం మీద ఉంటుంది, మిగతా సేంద్రియ వ్యవసాయం మీద కూడా జరుగుతుంది. సో ప్రతి ఒక్కటి గాంధీ యొక్క సిద్ధాంతాలని కవర్ చేయడానికి మేము 100కు 100% ప్రయత్నిస్తాము. ఈ విషయాలన్నిటినీ పత్రికా మీడియా మిత్రులు మీరందరూ సహకరించి దీన్ని కింది స్థాయిలో మళ్ళీ గ్రామ స్థాయిలో ఇది వెళ్ళేలా మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.